ఒకసారి మహాదేవ అంటే ఆ విశ్వేశ్వరుడు ఒక చిన్న పిల్లోడు ఏడిస్తే అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చినట్టుగా, ఒక లేగ కూడా అమ్మా అంటే ఆవు పరిగెత్తుకొచ్చినట్టుగా, మనం ఒక్కసారి మహాదేవ అంటే విశ్వనాథుడు అక్కడి నుండి మనం ఈ కాశీక్షేత్రంలో ఎక్కడ ఉన్నా పరిగెత్తుకుంటూ వచ్చి రక్షిస్తారని ఇక్కడ వాళ్ళందరూ చెప్తారు. ఇక్కడ ఉండే వాసం చేసే వాళ్ళందరూ కూడా ఎవరు చూసినా మహాదేవ్ అంటారు. మనం మహాదేవాని అంటే వాళ్ళు మహాదేవ్ మహాదేవ్ అంటుంటారు. అలా శంభో మహాదేవుని మనందరం కూడా ప్రార్థించాము. మహాదేవ మహాదేవ అని మనం అందరం అంటుంటాము. మరి ఆ మహాదేవుడు ఏమంటాడు? ఆ మహాదేవుడు విశ్వనాథ్ దగ్గర వెళ్ళి మేమందరం మేము మహాదేవ అంటున్నామయ్యా, అసలు నువ్వేమంటావు అంటే త్రయోదశాక్షరి మంత్రాన్ని రామనామాన్ని జపిస్తూ ఉంటారట. ఈ 2024 సంవత్సరంలో అయోధ్యాపురిలో రాముల వారిని ప్రతిష్టాపన చేసుకున్నాము. ఆ సందర్భంలో దక్షిణామ్నాయ శారదాపీఠ పీఠాధిపతులు శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారు బయటకు వచ్చి, అంటే వారు ఉపాసనలో ఉన్నారు, ఈ జపాన్ని చేయండి అందరూ అంటే భారతావనంతా కూడా యావత్ ప్రపంచమంతా కూడా ఆ త్రయోదశాక్షరి మంత్రాన్ని చేశారు. అదే మంత్రాన్ని మహాదేవుడు నిత్యం కూడా చేస్తుంటారట. ఆ క్షేత్రంలోని మనం కూడా రామనామ జపాన్ని చేద్దాము.